Hi students, so welcome back to Daviri Academy. This is me Ravikumar sir. మనకి 24వ తారీఖునైతే మరి Internal Sliding అయితే అయిపోయింది, అది అందరికీ తెలిసిందే. మరి డౌన్లోడ్ చేసుకోవచ్చు మీ అలాట్మెంట్ సీట్లను, మీరు కాలేజీలో అయితే రిపోర్ట్ చేయాలి. దాని తర్వాత మనకి ఈ ఎంసెట్ వాళ్ళు, కన్వీనర్ వాళ్ళు left over seats after internal slidings, left over seats after internal slidings అంటే Internal Sliding తర్వాత ఎన్ని సీట్లు మిగిలి ఉన్నాయి. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోతే Internal Sliding తర్వాత ఎన్ని సీట్లు మిగిలి ఉన్నాయి. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి, మరి ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఎవరికైతే ఇంటర్మీడియట్ మరి ఎవరికైతే ఎంసెట్ ఆల్రెడీ సీట్లు రాలేదో వాళ్ళకైతే కంపల్సరీగా షేర్ చేయండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, కొద్దిగా లెంతీగా ఉండొచ్చు, ఎందుకంటే మనం left over seats after internal slidings అన్ని కాలేజీలు 175 కాలేజెస్ ఉండేవి, అవి అక్కడక్కడ స్కిప్ చేసి నేను చూపించడం జరిగింది. మీరు కూడా ఈ వెబ్సైట్కి వెళ్ళి చూసుకోవచ్చు. మరి లెఫ్ట్ ఓవర్ సీట్స్ ఎన్ని సీట్లు ఉన్నాయో చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరు స్కిప్ చేయొద్దు, వీడియో మాత్రం స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. ఎవరైతే ఉంటారో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మరి నీట్గా, మరి కొద్దిగా లెంతీగా ఉండవచ్చు, ఇప్పుడే చెప్తున్నాను. మరి కొద్ది కొద్దిగా నేను చూపించలేను కాబట్టి మల్టిపుల్ వీడియో చేయలేము కాబట్టి ఇది సింగిల్ వీడియో లాగా ఉంటుంది, కొద్దిగా ఎక్కువ ఉండ మరి ఏమనుకోకుండా మరి చూడండి. వీడియోని అయితే షేర్ చేయండి, లైక్ చేయండి. మరి ఇప్పుడు మనం ఎన్ని left over seats after internal sliding తర్వాత ఎన్ని ఉన్నాయో మనం చూద్దాం ఒకసారి. మరి అయ్యో వచ్చినాయి కదా. మరి Internal Sliding తర్వాత మనకి ఎన్ని సీట్లు మిగిలి ఉన్నాయి అనేది ఈ వీడియోలో మనం ఆల్రెడీ వచ్చినాయి. మరి సపోజ్ మనకి మహావీర్ ఇంజనీరింగ్ కాలేజీలో, మహావీర్ ఇంజనీరింగ్ కాలేజీలో చూసినట్టయితే మీరు ఫస్ట్ మహావీర్ ఏ మీద మహావీర్ వస్తుంది. మహావీర్ ఇంజనీరింగ్ సీట్లో కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ అంటే ఇది తక్కువ కాలేజ్, ఈ కాలేజీలో ఎవరు చేరల. మహావీర్ 10 సీట్లు అయితే కంప్యూటర్ సైన్స్లో ఉన్నాయి. వివిధ కేటగిరీ వాళ్ళు SC general, SC girls, ఎస్టీఎస్లు ఈ విధంగా ఉండటం జరిగింది మహావీర్ ఇంజనీరింగ్ కాలేజ్. అదేవిధంగా మరి మహావీర్లో సిఎస్సి ఏఎంఎల్ అయితే మరి సిఎస్సి ఏఎంఎల్లో అన్ని బ్రాంచులకు ఉండే 12 సీట్స్ ఉండే ఈ విధంగా ఉన్నాయి. ఇక అదేవిధంగా ఏస్ ఇంజనీరింగ్ కాలేజ్, మెయిన్ మెయిన్ కాలేజెస్ అయితే మనం చూద్దాం. ఏస్ ఇంజనీరింగ్ కాలేజీలో సివిల్ ఇంజనీరింగ్ 13 ఉన్నాయి, అన్ని బ్రాంచులకు 13 ఉన్నాయి. ఏస్ ఇంజనీరింగ్ కాలేజీలో కంప్యూటర్ బ్రాంచెస్లో నిల్లు, కంప్యూటర్ బ్రాంచ్లో నిల్లు ఉన్నాయి, ఏఎంఎల్ నిల్లు ఉన్నాయి, సిఎస్ డేటా సైన్స్ నిల్లు ఉన్నాయి, ఏఎంఎల్ నిల్లు ఉన్నాయి. మరి అదేవిధంగా computer science and engineering IoT మాత్రం 5 సీట్లు మిగిలి ఉన్నాయి. ఇక్కడ ఐఓటీలో 5 సీట్లు మిగిలి ఉన్నాయి. ఐఓటీలో ఏస్ ఇంజనీరింగ్ కాలేజీలో ఎవరైతే చేరాలనుకున్నారో 5 సీట్లు ఉన్నాయి. ఈసీలో కూడా 5 సీట్లు ఉన్నాయి, ఈసీలో కూడా 5 సీట్లు ఉన్నాయి. మరి చాలా మంది త్రిబులీలో చేరాల, త్రిబులీలో కూడా మరి ఒక 10 దాకా ఉండే ఏస్ కాలేజీలో ఈ విధంగా ఉండే. మరి అదేవిధంగా అన్నమాచార్య మరి 12 ఉండే ఇక్కడ. మరి ఎలక్ట్రికల్ త్రిబుల్ ఈసీలో 11 ఉన్నాయి. Annamacharya Izza college of engineering and technology, మరి అబ్దుల్ కలాం ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ, మరి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మెషిన్ లెర్నింగ్లో మరి 11 ఉన్నాయి. మీరు స్పాట్ కౌన్సిలింగ్ కూడా ఆన్లైన్లో పెట్టవచ్చు. ఈ స్పాట్ కౌన్సిలింగ్ పెట్టేటప్పుడు ఈ లిస్ట్ మాత్రం చూడండి, ఎక్కడెక్కడ ఏ కాలేజ్ ఉందని చూసుకుంటే సరిపోయిద్ది. మరి అనవసరంగా మీకు ఎక్కడ కావాలో మీకు ఇంట్రెస్ట్ ఉన్న కాలేజీలు, మీరు సివిల్ ఇంజనీరింగ్ 8 ఉన్నాయి, మరి డేటా సైన్స్ 8 ఉన్నాయి, సిఎస్సి 13 ఉన్నాయి అబ్దుల్ కలాము. ఎక్కడైతే అబ్దుల్ కలాంలో చేరానో సిఎస్సి చేరండి. ఇవి ఊరు కొంచెం తక్కువ ఉన్న కాలేజీలు. వీటిలో అన్ని మ్యాక్సిమం అన్ని కాలేజీలు సిఎస్సి, త్రిబుల్ ఈసీఈ, మరి సిఎస్సి ఏఎంఎల్ అన్నీ అయిపోయినాయి. ఈ లాస్ట్ కొన్ని కొన్ని కొత్త కాలేజీలుగా పెట్టిన వాళ్ళు అంత జనాలు వీటిల్లో చేరలేదు. మరి ఉన్నాయి. మరి అదేవిధంగా ఈసీఈ 4 ఉన్నాయి, అబ్దుల్ కలాం కాలేజీ. మరి అనురాగ్ కాలేజీ, అనురాగ్లో చూడవచ్చు, Anurag engineering college autonomous, Anurag Kodadam, ఇది అనురాగ్ యూనివర్సిటీ కాదు, ఇది వేరు. ఇది 21 ఉన్నాయి సివిల్ ఇంజనీరింగు. అదేవిధంగా కంప్యూటర్ సైన్స్ 7 ఉన్నాయి, 7 ఉన్నాయి అనురాగ్ కాలేజీ, అనురాగ్ కోదాడ కాలేజీ. ఇక్కడ అనురాగ్ యూనివర్సిటీ ఉంది, అర్జున్ కాలేజీ. ఇవన్నీ ఏంటంటే మనకి అంత ఈ కాలేజీలే మిగిలిపోయినాయి. మంచి మెయిన్ టాప్ 100 టాప్ 50 కాలేజెస్ అన్నీ అయిపోయినాయి. అన్నీ ఏం ఇవన్నీ మనకి అడుగు పొడుగున కూరగాయలు పుచ్చిపోయిన కాయలు మిగిలిపోయినట్టు మిగిలిపోయినాయి కొన్ని కాలేజీల్లో. అదేవిధంగా మనం చూసినట్టయితే త్రిబుల్ ఈ ఉంది. మరి అరోరా సైంటిఫిక్ ఇంజనీరింగ్, దీనిలో ఆ ఏఎంఎల్ చూడండి 47 సీట్లు మిగిలి ఉన్నాయి, అన్ని బ్రాంచులు 47. అరోరా సైంటిఫిక్ టెక్నాలజికల్ ఇన్స్టిట్యూట్ గట్కేసర్లో ఉంది. దీనిలో ఎక్కువ సిఎస్సి కూడా 86 సీట్లు మిగిలి ఉన్నాయి సిఎస్సి. అసలు ఈ కాలేజీలు ఎవరు జారలాదో ఏందో మరి అంత మాయలాగా ఉంది. అరోరా సైంటిఫిక్ యూనివర్సిటీలు మరి ఈసీఈ 30 సీట్లు అయితే మిగిలి ఉన్నాయి. మరి అవంతి చూసినట్లయితే కంప్యూటర్ సైన్స్ డేటా సైన్స్లో 12 ఉన్నాయి. మరి అదేవిధంగా మరి సిఎస్సిలో 11 ఉన్నాయి. అదేవిధంగా AVN institute of technology AVL, ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ 7 ఉన్నాయి, దీనిలో అప్లై చేసుకోవచ్చు. తర్వాత సివిల్ ఇంజనీరింగ్ 3 ఉన్నాయి. తర్వాత కంప్యూటర్ సైన్స్ మరి 3 ఉన్నాయి. ఈ విధంగా ఉండటం జరిగింది. ఆజాద్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగు Bharat Institute of Engineering and Technology Ibrahimpatnam, దీనిలో చేరవచ్చు. నా సలహా దీనిలో చూడండి, కంప్యూటర్ సైన్స్ లేవు, సివిల్ ఉన్నాయి, సివిల్ 5 ఉన్నాయి. దీనిలో ఏమి లేవు. ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్, దీనిలో భారత్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో 22 ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్, కంప్యూటర్స్ అన్నీ అయిపోయినాయమ్మా. ఇక్కడ మీరు కావాలంటే స్పాట్ అడ్మిషన్లలో ఇక్కడ చేరవచ్చు, ఇబ్రహీంపట్నంలో ఉంది. ఈసీఈ చేరవచ్చు, ఈసీఈ is good. మన ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కూడా ఉంది భారత్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఎవరైతే కావాలనుకున్నారో it is equal to CSC. Bharat Institute of Technology కూడా ఇబ్రహీంపట్నంలో ఉంది, గురునానక్ దగ్గర ఉంటుంది. మంచి కాలేజ్ చేరండి, భారత్ కూడా చేరండి. Balaji Institute of Technology Narsampet వరంగల్లో ఉంది, 28 ఉన్నాయి సివిల్ ఇంజనీరింగ్. అదేవిధంగా computer science and engineering, data science 15 ఉన్నాయి, సిఎస్సి 6 ఉన్నాయి, ఏఎంఎల్ 12 ఉన్నాయి. మరి అదేవిధంగా మరి CSC software engineering, computer software engineering 18 ఉన్నాయి, ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్ 8 ఉన్నాయి. ఈ విధంగా మరి మెకానికల్ అయితే చెప్పాలి. బొమ్మ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఖమ్మం. ఈ మన హైదరాబాద్లో అయితే అన్నీ అయిపోయినాయి అమ్మ. జస్ట్ మన డిస్టిక్ హెడ్ క్వార్టర్స్లో ఉన్నాయి ఖమ్మము, వరంగల్, ఆ కాలేజీలో ఉండటం మాకు మెరిగింది. సివిల్ ఇంజనీరింగ్ అయితే 20 ఉన్నాయి ఇక్కడ. మరి కంప్యూటర్స్ ఇంజనీరింగ్ 41 ఉన్నాయి. మరి 30 ఏమో ఇది ఉన్నాయి. మరి ఖమ్మంలో మీరు ఖమ్మము, కొత్తగూడెము, పాల్వంచ ఆ పరిసర ప్రాంతాలు అయితే ఈ కాలేజ్ చేరిపోండి, ఇబ్బంది ఏమి లేదు. మంచి మీరు స్కిల్స్ పెంచుకుంటే మీకు ఆల్రెడీ క్యాంపస్లు వచ్చేస్తాయి అమ్మ. తర్వాత భోజిరెడ్డి కాలేజ్, భోజిరెడ్డి కాలేజీలో ఉమెన్స్ ఎవరంటే మరి త్రిబుల్ ఈ అయితే ఉందమ్మా. భోజిరెడ్డి కాలేజీలో ఎవరైతే త్రిబుల్ ఈ కావాలో త్రిబుల్ ఈ 11 సీట్లు ఉన్నాయి, అన్నీ అయిపోయినాయి. త్రిబుల్ ఈ, ఈసీఈ కూడా ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ అన్నీ అయిపోయినాయి. 11 సీట్లు త్రిబుల్ ఈలో ఉన్నాయి. ఎవరైతే those are interested can approach Bhojireddy directly, you will get seat in Bhojireddy triple E. మరి అదేవిధంగా బ్రిలియంట్ గ్రామర్ కాలేజీ, అది కొంచెం స్కిప్ చేస్తున్నాం, మనకి అన్నీ చూపిస్తే మనకి లెంత్ అయిపోద్ది వీడియో. చూడండి మన మెయిన్ మెయిన్ కాలేజీలు అయితే చూద్దాం. భాస్కర్ ఇంజనీరింగ్ కాలేజ్ ఎంకపల్లి, ఇది మొయినాబాద్లో ఉంది. మరి ఏఎంఎల్ జారొచ్చు, ఇది ఎవరైతే సిటీలో ఉన్న పిల్లలైతే జారొచ్చు, వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉంది. భాస్కర్ ఇంజనీరింగ్ కాలేజ్ కూడా నేను రికమెండ్ చేస్తున్నాను, you can join Bhaskara. Computer science కూడా 28 ఉన్నాయమ్మా భాస్కరాలో. భాస్కర ఇది జేబీఐటి వాళ్ళది, జేబీఐటి మేనేజ్మెంట్ వాళ్ళది, అంతా ఒకటే దుకాణం. తర్వాత 10 ఉన్నాయి. భాస్కర ఇంజనీరింగ్ కాలేజ్ చేరవచ్చు. మరి ఈసీ 13 ఉన్నాయి. మరి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ 10. BV Raju institute of technology చూద్దాం. బీవీ రాజులో బయోమెడికల్ 15 ఉన్నాయి. ఎందుకంటే ఇది సివిల్ ఇంజనీరింగ్ ఎవరో అయితే బయోమెడికల్ ఇంట్రెస్ట్ వాళ్ళు వెళ్ళి చేరొచ్చు. మేనేజ్మెంట్ కూడా సీట్లు కూడా ఇచ్చేస్తారు, 1 lakh కట్టేస్తే ఇచ్చేస్తారు. నాకు తెలిసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. బీవీఆర్ఐటీలో 15 ఉన్నాయి. మరి కెమికల్లో 3 ఉన్నాయి అమ్మ. ఇక్కడ కెమికల్లో మూడు ఎవరైతే కెమికల్ ఇంట్రెస్టో మీరు స్పెషల్ ఫేజులు అప్లై చేసుకుంటే కెమికల్ కూడా you will get chemical also. సివిల్లో 16 ఉన్నాయి. సిఎస్సి, సిఎస్డి, సిఎస్సి అన్నీ అయిపోయినాయి. ఈసీ, ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్ అన్నీ అయిపోయినాయి. త్రిబుల్ ఈ మాత్రం ఉన్నాయి. త్రిబుల్ ఈలో 10 ఉన్నాయి. ఎవరైతే త్రిబుల్ ఈలో చేరినా మంచి గవర్నమెంట్ జాబ్స్ వస్తాయి మీకు. మీరు సాఫ్ట్వేర్ సైడ్ కూడా వెళ్ళొచ్చు. బీవీఆర్ఐటీలో త్రిబుల్ ఈ ఉండే. ఎవరైతే మరి పెద్ద ర్యాంక్ వచ్చిన వాళ్ళు మరి బాలనగరు, మరి మియాపూర్ ఆ ఏరియాలో ఉంటే త్రిబుల్ ఈలో 10 సీట్లు ఉంటే వెళ్ళిపోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. నా రికమెండేషన్ అయితే బీవీఆర్ఐటి త్రిబుల్ ఈ జారొచ్చు. మరి అదేవిధంగా మెకానికల్ ఇంజనీరింగ్, మెకానికల్ కూడా 13 ఉంది. ఎవరైతే మెకానికల్ ఇంట్రెస్ట్ ఉందో those are మరి వెళ్ళొచ్చు. అదే ఫార్మసీ ఎవరైతే ఉందో వాళ్ళు వెళ్ళొచ్చు. బీవీఆర్ఐటి ఉమెన్ ఇప్పుడు ఇది బాచుపల్లిలో ఉంది. ఈ బీవీఆర్ఐటి ఉమెన్లో అన్నీ అయిపోయినాయి. సిఎస్సి అయిపోయింది, సిఎస్ఎం, ఈసీఈ అయిపోయింది. త్రిబుల్ ఈ మాత్రం ఉండే. బీవీఆర్ఐటి ఉమెన్లో త్రిబుల్ ఈ కూడా ఉంది, మీరు జారొచ్చు. త్రిబుల్ ఈ సీట్లో మిగిలిపోయినాయి అన్నీ. మరి అదేవిధంగా మరి సిబిఐటి, మన ఫేమస్ సిబిఐటి కెమికల్ ఇంజనీరింగ్ ఉందమ్మా. ఇక్కడ కెమికల్ మిగిలిపోయింది. బీవీఆర్ఐటిలో, సిబిఐటిలో కెమికల్ ఎవరైతే కెమికల్ చేయాలనుకున్నారో ఇక్కడికి వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే స్లైడింగ్ ద్వారా మరి పై ఆటికి వెళ్ళిపోయారు. మనకి ఎప్పుడైతే మిగిలింది ఏంటంటే triple E, mechanical, civil, chemical, biomedical మిగలటం జరిగింది. సివిల్ ఇంజనీరింగు ఇవి కూడా మిగిలిపోయినాయి. ఇవన్నీ CBIT, information technology, electronics and communication 7 మిగిలిపోయినాయి అమ్మ. ఎవరైతే సిబిఐటిలో చైతన్య భారతి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో 7 మిగిలిపోయినాయి. ఈవీఎల్ నా సజెషన్ అయితే 7, నా ఓటు అయితే దీనికి విఎల్ఎస్ఏ డిజైన్కి వెళ్ళిపోయింది అందరూ. విఎల్ఎస్ఏ డిజైన్ సిబిఐటి. వీడియో అయితే లైక్ చేయడం, వీడియో మీరు స్కిప్ చేయకుండా చూస్తే ఇది అడ్వాంటేజ్. చూడండి, సిబిఐటిలో ఈవీఎల్ ఉంది, కంపల్సరీగా చూడండి. 7 సీట్లు ఉన్నాయి ఈవీఎల్. సిబిఐటి ఈవీఎల్లో 7 సీట్లు ఉన్నాయి, మీరు చూడండి. మీరు జాయిన్ అయిపోండి, కళ్ళు మూసుకుని. It is equal అంటే ఈసీఈ. ఈసీఈ తాత అమ్మ మొగుడు ఇది మంచి కోర్సు. బీసీఏ 7 సీట్లు ఉండే మనకి 60 సీట్లు అనేది కొత్త కోర్సు, 60 సీట్లు వచ్చినాయి, 7 ఉండే జారిపోండి. సిబిఐటిలో ఈవీఎల్ మిగిలిపోయింది. ఎందుకంటే కొంతమందికి అవేర్నెస్ లేక చేరలేదు, మరి చేరిపోండి. ఇది this is equal అంటే ఈసీఈ. ఈసీఈ కూడా లేదు. అదేవిధంగా మరి మెకానికల్ ఇంజనీరింగ్లో 22 ఉంది.
సిబిఐటిలో నాకు తెలిసి ఈవీఎల్ మంచి నెంబర్ 1 కోర్సు చేరుకోండి. శ్రీ చైతన్య ఇబ్రహీంపట్నం టెక్నికల్ క్యాంపస్. మరి సివిల్ ఇంజనీరింగ్ 17 ఉన్నాయి. మరి కంప్యూటర్ సైన్స్, డేటా సైన్స్ మరి ఈ విధంగా ఉన్నాయి. ఈసీఈ 11 ఈ విధంగా. శ్రీ చైతన్య ఇంజనీరింగ్ కాలేజ్ కరీంనగర్. ఇక్కడ కరీంనగర్ మీకు కరీంనగర్ దగ్గర వాళ్ళు అంటే మరి సివిల్ ఇంజనీరింగ్, కంప్యూటర్ సైన్స్ కూడా 6 ఉన్నాయి అమ్మ ఇక్కడ Karimnagar Sri Chaitanya technical campus. Electronics communication 0 ఉన్నాయి. తర్వాత ఈ త్రిబుల్ 25 ఉన్నాయి. Sri Chaitanya institute of technological sciences కరీంనగర్లో 6 ఉన్నాయి. క్రీస్తు జ్యోతి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఇది జనగామలో ఉంది, Warangal. Kristu Jyothi institute of technology and science జనగామంలో ఉంది. మనకి ఇది కంప్యూటర్ సైన్స్ ఇక్కడ చేరచ్చు. వరంగల్ వాసులు అయితే మీరు సివిల్ ఇంజనీరింగ్ 21, ఏఎంఎల్ ఈ ప్లేసులు అంటే మీకు రెస్పెక్టివ్ ప్లేసెస్లో మీరు చేరవచ్చు. Long term CMR technical campus Kandlakoya చూద్దాం. అమ్మా టెక్నికల్ క్యాంపస్ సిఎంఆర్ టెక్నికల్ క్యాంపస్లో మన కంప్యూటర్ సైన్స్, డేటా సైన్స్లో 19 సీట్లు ఉన్నాయి ఇంకా ఖాళీగా. ఈసీఈ అయితే 5 ఉన్నాయి. తర్వాత CMR college of engineering Kandlakoya civil engineering 5 ఉన్నాయి. మిగతా అన్ని సిఎస్డి లేదు, సిఎస్సి లేదు. తర్వాత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఈసీఈ లేదు. తర్వాత ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ 5 ఉన్నాయి. మరి సిఎంఆర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అన్నీ కంప్యూటర్ సైన్స్ రిలేటెడ్ అన్నీ అయిపోయినాయి. మరి ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్ 12 ఉన్నాయి, ఇక్కడ చేరొచ్చు సిఎంఆర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో. మరి 12 సీట్లు ఉన్నాయి. నాకు ఈసీఈ ఇక్కడే కలిసింది, సిఎంఆర్లో ఉన్నాయి, మీరు చేరొచ్చు. అదేవిధంగా క్రిప్సన్ సివిఆర్ కాలేజీలో సివిల్ ఉన్నాయి 8, సివిల్ 8 ఉన్నాయి ఇక్కడ, సివిల్ 8 ఉన్నాయి, చేరవచ్చు. అదేవిధంగా ఈవీఎల్లో త్రిబుల్ ఈ 9 ఉన్నాయి, 9 ఉన్నాయి. మరి ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీరింగ్ 13 ఉన్నాయి అమ్మ, ఇక్కడ చేరవచ్చు. సివిఆర్లో చేరవచ్చు. ఈవీఎల్లో 18 కోర్సులు. ఇది సేమ్ సిబిఐటిలో ఇట్లాగుండే. అదేవిధంగా ఈక్వల్ అంటూ మనకి సివిఆర్లో కూడా చేరవచ్చు, ఇబ్బంది ఏం లేదు. మంచిది ఈసీఈ కోర్సులు, equal to ECE. This course is equal to ECE almost all. Mechanical engineering 9.
ఇవన్నీ మరి Daripalli Anitha Ramulu college of English 21, BVR Deccan college of engineering and technology Darussalam. మనకు డెక్కన్ కాలేజ్ ఉంది కదా మనకు ఓల్డ్ బస్తీలో. సివిల్ 11 ఉన్నాయి, బ్రాంచ్ టోటల్ 11 ఉన్నాయి, 11 11. కంప్యూటర్ సైన్స్ ఏమి లేవు. ఈసీఈ 2 ఉన్నాయమ్మ దారుసలాంలో. జనరల్కి ఇస్తారు, మరి ఇది జనరల్కి ఇస్తారు ఓయూలో. ఈసీ త్రిబుల్ ఈ 6 సీట్లు ఉన్నాయి. ఎలక్ట్రానిక్స్ అండ్ టెలికమ్యూనికేషను 18 ఉన్నాయి. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ లేవు. మెకానికల్ 23. డిఆర్కే మనకి ఇక్కడ బౌరంపేటలో ఉన్నాయి 16 కాలేజ్, 16 సీట్లు ఉన్నాయి. ఏలంకిలో అన్నీ ఖాళీగానే ఉన్నాయి, మీరు కావాలంటే ఏలంకి వెళ్ళొచ్చు, ఇబ్బంది ఏం లేదు. కంప్యూటర్ సైన్స్ తప్పితే కంప్యూటర్ సైన్స్లో లేవు. సిఎస్ఎంలో ఉన్నాయి 5 ఉన్నాయి సిఎస్ఎంలో ఏలంకి. ఈసీఈ 4 ఉన్నాయి ఏలంకిని. మరి త్రిబుల్ ఈలో కూడా 16 ఉన్నాయి. GATE institute of technology Kodad artificial నుండి 7 ఉన్నాయి, 21. ఈసీఈ 7 ఉన్నాయి, సిఎస్సి 7 ఉన్నాయి. మరి అదేవిధంగా మరి మైనింగ్ కూడా ఉంది కోదాడలో. మరి గీతాంజలి చూద్దాం, మనం మెయిన్ మెయిన్ చూసుకుందాం. గీతాంజలిలో సివిల్ ఇంజనీరింగ్ 9 ఉన్నాయి, సైబర్ సెక్యూరిటీ లేదు, డేటా సైన్స్ లేదు, సిఎస్సి లేదు, ఇన్ఫర్మేషన్ ఈసీఈ కూడా లేదు, ఈసీఈ లేదు. త్రిబుల్ ఈ అయితే ఉన్నాయి, త్రిబుల్ ఈ అయితే కుప్పలు కుప్పలు ఉన్నాయి. మెకానికల్ కంటే దారుణంగా ఉంది త్రిబుల్ ఈ పరిస్థితి. గ్లోబల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఉన్నాయి కాలేజు. ఈ షీట్ అయితే చూడండి మనం గోకరాజు రంగరాజులో చూడండి మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సిఎస్ఎం 22 ఖాళీలు ఉన్నాయి గోకరాజు రంగరాజులో. Computer science and engineering, artificial intelligence and machine learning. నేను గోకరాజులో ఎంత దారుణం. గోకరాజు కాదు, Gokaraju Lilavati college. Okay okay, sorry mistake me. Gokaraju Rangaraju ఏంది, ఇన్ని కాలేజీలు ఏందని నాకు ఆశ్చర్యం వేస్తుంది. మనకి గోకరాజు లైలావతిలో ఇది ఉమెన్స్ కాలేజీ 22 సీట్లు ఉన్నాయి. మరి గురునానక్ 11 ఉన్నాయి సివిల్ ఇంజనీరింగ్, మిగతా ఏమి లేవు. త్రిబులీలో 11 ఉన్నాయి, మెకానికల్ 19 ఉన్నాయి. నారాయణమ్మలో చూడండి ఏమి లేవు, అన్నీ సున్నాలే. నారాయణమ్మలో ఎలక్ట్రికల్ అండ్ త్రిబుల్ ఈ 19 ఉన్నాయి నారాయణమ్మలో. ఈసీఈ లేవు. మరి ఈటీఎం మరి వచ్చి 7 ఉన్నాయి ఇక్కడ. మరి గోకరాజు రంగరాజు అయితే చూడండి సివిల్ ఇంజనీరింగ్ 5 ఉన్నాయి. తర్వాత బిజినెస్ సిస్టమ్ 16 ఉన్నాయి. గోకరాజు రంగరాజు బిజినెస్ సిస్టమ్ 16 ఉన్నాయి. డేటా సైన్స్ లేవు, సిఎస్సి లేవు, సిఎస్ఎంఈ, సిసిఈ లేవు. త్రిబుల్ ఈ మాత్రం 15. దాని అమ్మ అన్నీ మెకానికల్ కంటే దారుణంగా ఉంది త్రిబుల్ ఈ పరిస్థితి. మెకానికల్ వాళ్ళన్నా ఖాళీగా ఉన్నాయి కానీ త్రిబుల్ ఈలో ఎవరు చేయాల. గురునానక్ 14 ఉన్నాయి. మరి సివిల్ ఇంజనీరింగ్లో ఈసీ త్రిబుల్ ఈ అయితే 26 ఉన్నాయి. త్రిబుల్ ఈ పరిస్థితి మరీ ఘోరంగా ఉంది. మెకానికల్ 20 ఉన్నాయి. హైదరాబాద్ ఇతం చూడండి, ఇతం మంచి కాలేజీ, మనకి దగ్గరలో ఉంది మేడ్చల్. డేటా సైన్స్ 4 ఉన్నాయి. ఈసీఈ 10 ఖాళీలు ఉన్నాయి, 12 ఉన్నాయి. ఎవరైనా మేనేజ్మెంట్ అయినా వీళ్ళు ఆల్మోస్ట్ వాళ్ళు ఇచ్చేస్తారు, ఇబ్బంది ఏం లేదు. మీరు మరి హోలీ మేరీ సివిల్ ఇంజనీరింగ్ 10 ఉన్నాయి. కంప్యూటర్ సైన్స్, డేటా సైన్స్, ఈ విధంగా ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఉన్నాయి. ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఏరోనాటికల్ నెంబర్ 1. ఏరోనాటికల్లో ఒక సీట్ ఉంది ఇక్కడ ఖాళీగా. సివిల్ ఇంజనీరింగ్లో 8 ఉన్నాయి, మరి 8 ఉన్నాయి. అదేవిధంగా మెకానికల్ 12 ఉన్నాయి. ఇన్ఫర్మేషన్ లేదు. త్రిబుల్ ఈ చూద్దాం. త్రిబుల్ ఈ మాత్రం అన్ని కుప్పలు కుప్పలు ఉంటున్నాయి. అదేవిధంగా బీసీడీ జనరల్, బీసీడీ వాళ్ళ సీట్లు ఉన్నాయి ఇక్కడ. ఐఏఆర్ఈలు ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్. మరి ఇది electronics BCD general OU, BCD girls OU, 3 సీట్లు అయితే ఖాళీగా ఉన్నాయి ఈసీలు ఐఏఆర్ఈలో. Indur institute of technology, Shri Indu అని ఖాళీలు ఉన్నాయి. మీరు ఈ లిస్ట్ చూసుకోండి, మరి అంత లిస్ట్ మనం చూడలేకపోతున్నాం. ఐఎస్ఎల్ ఉంది. Top colleges CBIT, KLR, Palvancha. మరి ఖమ్మంలో ఉన్నవాళ్ళు అయితే చేరొచ్చు. సిఎస్సి 18 పాల్వంచలో. కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ 4. కేశవ్ మెమోరియల్ చూద్దాం మనం ఇక్కడ. మరి కేశవ్ మెమోరియల్ కేఎంఎస్సి, కేశవ్ మెమోరియల్ కూడా సిఎస్ఎం 26 సీట్లు ఖాళీగా ఉన్నాయి. మరి కేశవ్ మెమోరియల్ కూడా ఇది కేఎంఐటి వాళ్ళదే, మీరు కావాలంటే చేరవచ్చు దీనిలో. మరి ఎందుకు ఖాళీలు ఉన్నాయి? మరి ఈసీఈ 20 సీట్లు ఖాళీగా ఉన్నాయి, కేశవ్ మెమోరియల్ ఇంజనీరింగ్ కాలేజ్. మరి ఇది Keshav memorial college of engineering రెండు ఉన్నాయా వీళ్ళకి, అది ఇబ్రహీంపట్నం. మరి కేశవ్ మెమోరియల్ ఇంజనీరింగ్ కాలేజీలో మరి సిఎస్ఎం 14 ఉండే ఇక్కడ కూడా. అదేవిధంగా Keshav memorial institute KMIT నారాయణగూడలో వచ్చినప్పుడు 9, ఇక్కడ 23 ఉన్నాయి, దీనిలో 23 ఉన్నాయి. సిఎస్సి 0, ఎందుకంటే వీళ్ళందరూ ఇక్కడికి వెళ్ళి మైగ్రేట్ అయిపోయారు. ఆఖరికి సిఎస్ఎంలో మిగిలినాయి, సిఎస్ఎం బాధితురాలు అయిపోయింది ఇక్కడ. అదేవిధంగా మరి చూసినట్టయితే కసిరెడ్డి, కొమ్మూరి ప్రతాప్ రెడ్డి, మధిర మహాత్మా లార్డ్స్, ఇవన్నీ ఉన్నాయి. మరి టైం అయితే మనకు సరిపోదు, వీడియో లెంత్ అయిపోతుంది. మైనా ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ, ఎంఎల్ఆర్లో ఏరోనాటికల్లో ఒకటి ఉంది. ఎలక్ట్రికల్ అండ్ త్రిబుల్ ఈలో 11, మెకానికల్ మల్లారెడ్డి 8, ఈ విధంగా ఉంది. మరి లక్ష్మణ రెడ్డి. మరి సిబిఐటిలో కూడా చేరండి. మరి సిబిఐటిలో మన ఖాళీగా ఉంది. సిబిఐటి, సివిఆర్ కాలేజీ టాప్ కాలేజీల్లో. అదేవిధంగా శ్రీదేవి కాలేజీ, సిద్ధార్థ కాలేజీ, ఇవన్నీ చూడండి. Stanley college, Sri Venkateswara college అని లిస్ట్ అయితే ఇచ్చేసారు. మీకు ఏది కావాలి. తీగల కృష్ణారెడ్డి కాలేజీలో ఈసీఈ 13 సీట్లు ఖాళీగా ఉన్నాయి. TKR college of engineering, Talla Padmavathi, Vagdevi, Vasavi, main Vasavi చూద్దామమ్మా. ఇక్కడ వాసవిలో సివిల్ ఇంజనీరింగ్ 11 సీట్లు ఖాళీగా ఉన్నాయి. త్రిబులీలో 11 సీట్లు ఖాళీగా ఉన్నాయి. విజ్ఞాన భారతి ఇన్స్టిట్యూట్ ఆఫ్ VBIT 7 సీట్లు సివిల్ ఇంజనీరింగ్ ఖాళీగా ఉన్నాయి. Vignan institute of technology and science Deshmukh civil engineering. తర్వాత వాగ్దేవి, శ్రీ వెంకటేశ్వర, విద్యాజ్యోతి, విజేఐటి కూడా మంచి college, Vidyajyothi institute of technology. Vidyadevi civil engineering 7 ఖాళీలు ఉన్నాయి. తర్వాత ఈసీఈ 10 ఖాళీలు ఉన్నాయి మనకి. అదే విజయ ఇంజనీరింగ్ కాలేజీ. వర్ధమాన్ చూద్దాం. వర్ధమాన్లో మనకి మెయిన్ కాలేజెస్ 6 సీట్లు ఖాళీగా ఉన్నాయి. VMR Vignan institute of technology and management, మనకి దీనిలో కూడా డేటా సైన్స్, సిఎస్సి అయిపోయినాయి అన్నీ. ఈసీ 9 ఖాళీలు ఉన్నాయి. మన గట్కేసర్లో ఉంది information technology, Vijaya rural college. ఇవన్నీ చూడండి ఒకసారి. మరి వరంగల్లో వరంగల్ సిఎస్ఐ, మనకు 154 కాలేజీల లిస్టులు అంటే 156, 175కి మనకి ఫైనల్గా ఏంటంటే 8600 సీట్లు ఖాళీగా ఉండటం అయితే జరిగింది. ఇక్కడ చూపిస్తున్నాడు టోటల్గా 8600 సీట్లు అయితే ఖాళీగా ఉన్నాయి. Warangal Institute of Technology, Vijaya Rural College, Vignan, VMR, VJAC లేదు మరి. వర్ధమాన్లో ఉన్నాయి. వర్ధమాన్లో ఈసీఈ 10 ఉన్నాయి, 10 త్రిబుల్ ఈ ఉన్నాయి ఈసీఈ. తర్వాత విజయ రూరల్ కాలేజీ, తర్వాత మరి విజ్ఞాన్ జ్యోతి విజేఐటి చూసాము. తర్వాత విజేఈసి, విఎన్ఆర్ మన ఫేమస్ కాలేజ్ విఎన్ఆర్. విఎన్ఆర్ బాచుపల్లి ఎన్ని ఉన్నాయి సీట్లు? మరి ఆటోమొబైల్ ఇంజనీరింగ్ 13 ఖాళీలు ఉన్నాయి. సివిల్ ఇంజనీరింగ్ 4 ఖాళీలు ఉన్నాయి. సిఎస్బి 0, సిఎస్డి 0, తర్వాత సిఎస్సి, సిఎస్ఎం 0, ఈసీఈ 0, త్రిబుల్ ఈఎండ్ఐలు 20 సీట్లు ఉన్నాయి ఖాళీగా. 20 సీట్లు ఖాళీ ఉండటం జరిగింది. మెకానికల్ 20 సీట్లు ఖాళీ ఉన్నాయి. ఇవమ్మా స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ ప్లీజ్ మరి గమనించండి. ఇది మీరు డౌన్లోడ్ చేసుకుని మీరు చెక్ చేసుకోండి ఏ కాలేజీలో మీరు చేరితే బాగుంటుందో. స్పాట్ అడ్మిషన్లో ప్రతి ఒక్కరికి సీట్ వస్తుంది. ఎందుకంటే ఈ సీట్స్ కొత్తగా ఆల్రెడీ జాయిన్ అయిన వాళ్ళకైతే ఇవ్వరు, కొత్త వాళ్ళకైతే ఇస్తారు. కానీ ఈ సీట్స్ ఆల్రెడీ నాకు తెలిసి నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం కొత్తగా ఎవరైతే రాలేదో వాళ్ళకి ఫ్రెష్గా మరి సీట్స్ ఇవ్వటం జరుగుతుంది స్పాట్ అడ్మిషన్లో. Thank you. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you. Subscribe చేస్తే మరిన్ని మందికి రీచ్ అవుతుంది. Thank you. Bye.